تہہ کر پیار امبیدار اللہ سبحان اللہ تہہ کر پیار امبیدار اللہ سبحان اللہ تہہ کر پیار امبیدار اللہ سبحان اللہ راجستھان امسترا گہالنو راجستھان امسترا گہالنو راجستھان راجستھان گہالدی جی جی लाली भारत राज्य भारत राज्य గౌరవ మన భారత రాజ్యాంగ నిర్మకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధన్ సర్వంగా మనం ఈరోజు తిరుపతి జిల్లాలో తిరుపతి పట్టణంలో స్మరించుకోవడం జరిగింది పట్టణంలో గౌరవ మన బాలాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల అర్పించి ఆయన మన భారతదేశానికి ఎంత కాంట్రిబ్యూట్ చేశారనేది మనం ఎప్పటికీ అది మర్చిపోలేనిది ఆయన ఆయన ఎప్పుడూ స్మరించుకుంటూ ఆయన ఇచ్చిన నిర్మించిన రాజ్యాంగం మీద మనం అడ్మినిస్ట్రేషన్ కానీ మిగతా అన్ని కూడా ప్రజలందరికీ చేరుబాటలో చేయటానికి ఆయన వాల్యూస్ అన్నింటినీ కూడా గవర్నమెంట్లో కానీ అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో కానీ ఎల్లప్పటికీ స్మరించుకొని ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ